అందరికీ నమస్కారం. ఈరోజు మనం చిన్నప్పట్నుంచి వింటూ వస్తున్న ఒక చక్కటి తెలుగు జానపద కథ గురించి మాట్లాడుకుందాం. అదే పొట్టి పిచ్చుక కథ. ఇది కేవలం ఒక పిచ్చుక, ఒక రొట్టెముక్క గురించి అనుకుంటే పొరపాటే. ఇందులో ఊహించని మలుపులు, పట్టుదల, అన్నింటికన్నా ముఖ్యంగా చిన్న చిన్న పనులు ఎంత పెద్ద మార్పుల్ని తెస్తాయో చెప్పే అద్భుతమైన కథ ఇది. సరే, కథలోకి వెళ్లే ముందు ఈ ప్రశ్న గురించి ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఒకే ఒక్క చిన్న రొట్టె ముక్క, దానికోసం ఎంత పెద్ద గొడవ జరగొచ్చు? వినడానికి చాలా చిన్న విషయంగా అనిపిస్తోంది కదూ, ఒక రొట్టె ముక్క కోసం అంత గొడవ ఎందుకవుతుంది అని. కాని ఈ కథలో మనకు దొరికే సమాధానం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. రైట్, ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. మన కథలో హీరోయిన్ ఎవరంటే ఒక చిన్న పొట్టి పిచ్చుక. తన జీవితం చాలా ప్రశాంతంగా సాగిపోతోంది, అనుకోకుండా ఒక సమస్య వచ్చేంతవరకు. పాపం, దానికి ఏం కష్టమొచ్చిందంటే, ఎంతో ఇష్టంగా కష్టపడి సంపాదించుకున్న ఒకే ఒక్క రొట్టె ముక్క ఉంది చూశారా, అది పొరపాటున ఒక పెద్ద చెట్టు తొర్రలో పడిపోయింది. అంతే, ఇక దాన్ని బయటకు తీయడం ఆ పిచ్చుక వల్ల కాదు. అక్కడే అసలు కథ మొదలైంది. ఇక చూసుకోండి, ఆ పిచ్చుక తన రొట్టె ముక్క కోసం సహాయం అడగడం మొదలుపెట్టింది. కాని దాని దారి అస్సలు తేలిగ్గా లేదు. మొదటి అడుగే నిరాశతో మొదలైందనమాట. మరి చెట్టు సమస్య కదా, సో దానికి వెంటనే ఎవరు గుర్తొస్తారు? వడ్రంగి. అంతే, మన పిచ్చుక కూడా అదే ఆలోచించింది. చాలా ఆశతో ఒక వడ్రంగి దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళింది. వెళ్ళి చాలా నెమ్మదిగా వినయంగా అడిగింది, అయ్యా వడ్రంగిగారు, దయచేసి ఆ చెట్టును కొట్టి నా రొట్టె ముక్కను బయటకు తీసివ్వరా అని బతిమాలింది. కాని ఆ వడ్రంగికి ఏమాత్రం జాలి రాలేదు. ఆ ఏంటి, ఈ పిసిరంత పిచ్చుక కోసం, ఈ రొట్టెముక్క కోసం నేను అంత పెద్ద చెట్టు కొట్టాలా అని అస్సలు పట్టించుకోకుండా పొమ్మన్నాడు. పాపం పిచ్చుక. వడ్రంగి కాదన్నాడని మన పిచ్చుక ఊరుకుందా? అస్సలేదు, పట్టు వదల్లేదు. ఈసారి ఇంకా పెద్ద లెవెల్కి వెళ్ళింది. ఏకంగా న్యాయం కోసం రాజుగారి దగ్గరకే వెళ్ళింది. రాజుగారి ముందు నిలబడి జరిగినదంతా చెప్పి, మహారాజా, ఆ వడ్రంగి నా మాట అస్సలు వినడం లేదు, మీరైనా దయచేసి అతన్ని ఆజ్ఞాపించి నా పని చేసి పెట్టమనండి అని మొరపెట్టుకుంది. కాని ఇక్కడ కూడా అంతే సీన్. ఆ రాజ్యానికే పెద్దయిన రాజుగారు కూడా ఈ చిన్న పిచ్చుక సమస్యను అస్సలు పట్టించుకోనేలేదు. వడ్రంగిలాగే ఈయన పొమ్మన్నాడు. ఇంకేముంది, పిచ్చుక ఆశలన్నీ పోయాయి. అందరూ చేతులెత్తేశారు. ఇక నా రొట్టె ముక్క నాకు రాదు అనుకుని పిచ్చుక బాధపడుతున్న టైంలో కథలోకి ఒక ఊహించని ఎంట్రీ జరిగింది. అది ఎవరిదో తెలుసా? ఒక చిన్న ఈగది. నమ్మండి, ఇక్కడ్నుంచే కథ మొత్తం మారిపోతుంది.
అలా పిచ్చుక దిగాలుగా ఒకచోట కూర్చుని ఉంటే ఒక ఈగ వచ్చి దాని పక్కన వాలి, ఏమైంది మిత్రమా, ఎందుకంత బాధగా ఉన్నావు అని అడిగింది. పిచ్చుక ఇక లాభం లేదనుకుంటూనే జరిగిందంతా చెప్పింది. ఇక్కడ ఈ తేడాను మనం గమనించాలి. చూడండి, ఒక పక్క అంత శక్తి ఉన్న వడ్రంగి, రాజు పిచ్చుక బతిమాలినా సరే కనికరించలేదు. కాని మరోపక్క ఎవరూ అడక్కపోయినా పిలవకపోయినా ఈ చిన్న ఈగ తనే ముందుకొచ్చి నేను సహాయం చేస్తానంది. చూశారా, కథలో అసలన్నం ఇదే. సరే, మరి ఆ ఈగ ఏం చేసిందో చూద్దాం. అది చేసిన ఒక చిన్న పని ఒకదాని తర్వాత ఒకటి ఒక పెద్ద చైన్ రియాక్షన్కి ఎలా దారితీసిందో చూడండి. దీన్నే మనం డామినో ఎఫెక్ట్ అని కూడా అంటాం కదా, అలా అనమాట. ఇప్పుడు చూడండి అసలు గందరగోళం ఎలా మొదలైందో. ఆ ఈగ సూటిగా ఎగిరి వెళ్ళి ఒక ఆవు చెవిలో దూరి గట్టిగా కుట్టేసింది. అంతే, ఆ నొప్పికి ఆవు తట్టుకోలేక పక్కనే ఉన్న తాతని ఒక్క తన్ను తన్నింది. ఆ దెబ్బకి తాతకి కోపం వచ్చేసి పక్కనే ఉన్న అవ్వని చేతికర్రతో కొట్టాడు. ఇక అవ్వ ఏడుస్తూ ఎక్కడికి వెళ్ళింది? మళ్లీ రాజుగారి దగ్గరికి. తన రాజ్యంలో ఇంత గొడవ జరుగుతుంటే రాజుగారు వడ్రంగిని పిలిపించక తప్పలేదు. చూశారా, ఆ గందరగోళమంతా చివరికి ఒక మంచి పనికి దారితీసింది. ఎవ్వరూ అనుకోని విధంగా మన పిచ్చుక ఫైనల్గా తన పోరాటంలో గెలిచింది. రాజుగారి కోపానికి భయపడిపోయిన వడ్రంగి ఇక ఒక్క క్షణం కూడా ఆగలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ చెట్టును కొట్టేశాడు. లోపలున్న రొట్టెముక్కను తీసి మన పిచ్చుకకి తిరిగి ఇచ్చేశాడు. మొత్తానికి మన పిచ్చుక తన పట్టుదలతో విజయం సాధించింది, తన రొట్టెను దక్కించుకుంది. సో ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన అసలు విషయం ఇదే. మనం చాలా చిన్నది, దీనివల్ల ఏమవుతుందిలే అని అనుకునే ఒక చిన్న పని కూడా ఒక్కోసారి చాలా పెద్ద మార్పులు తీసుకురాగలదు. చూడండి, ఒక చిన్న ఈగ చేసిన పని మొత్తం రాజ్యాన్నే అటూ ఇటు తిప్పేసింది కదా. సరే, ఈ కథను ముగించే ముందు ఒక ప్రశ్న. అసలు నిజమైన బలమంటే ఏంటి? మన పరిమాణంలో, సైజులో ఉందా, లేక పట్టుదలలో ఉందా? వడ్రంగి బలం, రాజు అధికారం ఇవే గొప్పవి అనుకున్నాం. కాని వాటన్నిట్నీ ఒక చిన్న పిచ్చుక పట్టుదల, ఒక చిన్న ఈగ చొరవ తేలికగా దాటేశాయి. అంటే బహుశా నిజమైన బలం సైజులోనో అధికారంలోనో కాదు, పట్టువదలని ప్రయత్నంలో, సరైన సమయంలో చేసే ఒక చిన్న సహాయంలోనే ఉందేమో. ఏమంటారు? ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది. మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.